From fifty percent tariffs to just eighteen percent on national interest. The father of all deals unlocks a thirty trillion dollar market.
America విధించిన యాభై శాతం భారీ సుంకాన్ని భారతదేశం ఎలా ఎదుర్కొని నిలబడింది? చివరికి ఒక చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందాన్ని ఎలా కుదుర్చుకుంది? ఈరోజు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. ఇది కేవలం ఒక ఒప్పందం కాదు, చాణక్య నీతితో సాధించిన ఒక అద్భుతమైన వ్యూహాత్మక విజయం. యాభై శాతం టారిఫ్ అక్కడి నుంచి ఒక పెద్ద విజయం. అసలు ఈ అసాధ్యాన్ని భారతదేశం ఎలా సుసాధ్యం చేసింది? ఈ విశ్లేషణలో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. సరే, ముందుగా అసలు ఈ వాణిజ్య యుద్ధానికి దారితీసిన పరిస్థితులేంటో ఒకసారి చూద్దాం. యాభై శాతం ఇది చిన్న విషయం కాదు. దాదాపు ఆరు నెలల పాటు భారతదేశం అమెరికా నుండి ఈ యాభై శాతం భారీ సుంకాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇది మన దౌత్య, ఆర్థిక సంబంధాలలో ఒక పెద్ద ప్రతిష్టంభనకు దారితీసింది. అమెరికా మనకు అతిపెద్ద ఎగుమతి మార్కెట్. అలాంటిది వాణిజ్య లోటు ఉందని, మనం రష్యా నుంచి చమురు కొంటున్నామని కారణాలు చెప్పి ఈ భారీ సుంకాలను విధించింది. దీంతో మన ఎగుమతులకు పెద్ద అడ్డంకి ఏర్పడింది. ఇప్పుడు ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. అమెరికా ఇంత ఒత్తిడి తెస్తుంటే ఇండియా వెంటనే ఎదురుదాడికి దిగలేదు. బదులుగా చాలా వ్యూహాత్మకంగా, ఓపికగా వ్యవహరించింది. దీన్నే మనం చాణక్యనీతి అని కూడా అనొచ్చు. బ్లూంబర్గ్ నివేదిక ప్రకారం మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ Doval అమెరికాకు ఒకటే గట్టి సందేశం పంపారు. భారత్ బెదిరింపులకు భయపడదు. మీ ఒత్తిడి తంత్రాలిక్కడ పనిచెయ్యవు. అవసరమైతే ట్రంప్ పదవీకాలం ముగిసేదాకైనా వేచిచూస్తాం కానీ మా ప్రయోజనాల విషయంలో రాజీపడే ప్రసక్తే లేదు అని. అయితే ఒకవైపు అమెరికాతో ఇంత గట్టిగా నిలబడుతూనే మరోవైపు ఇండియా సైలెంట్గా తన పని తాను చేసుకుపోయింది. ఇక్కడే అసలు ఆట మలుపు తిరిగింది. యూరోపియన్ యూనియన్తో మనం ఒక పెద్ద వాణిజ్య ఒప్పందం కుదుర్చుకోవడం వాషింగ్టన్కు ఒక రకంగా షాక్ ట్రీట్మెంట్ లాంటిది. ఇది మొత్తం మాటను మార్చేసింది. సడన్గా అమెరికాకి ఎందుకు అంత కంగారు మొదలైంది? అసలు దేనికి భయపడింది? వాళ్ల భయమేంటంటే, ఇన్నాళ్లూ అమెరికాకి ఎగుమతి అవుతున్న మన సరుకులు ఇప్పుడు యూరప్కి వెళ్ళిపోతాయేమో అని. అలా జరిగితే అమెరికన్ కంపెనీలు నష్టపోతాయి కదా. ఈ ఒక్క ఎత్తుగడతో అమెరికా మీద ఒత్తిడి పెరిగింది. వాళ్లే దిగివచ్చి చర్చలకు సిద్ధమయ్యారు. సరే, అంతా బాగానే ఉంది. ఇంతకీ ఈ కొత్త ఒప్పందంలో ఏముంది? మనకేంటి లాభం? అమెరికాకేంటి లాభం? ఆ వివరాలు చూద్దాం.
ఇది పక్కా ఇచ్చిపుచ్చుకోవడాల డీల్ అన్నమాట. మనమేమిచ్చామంటే, అమెరికా నుంచి వచ్చే కొన్ని పారిశ్రామిక, వ్యవసాయ ఉత్పత్తులపై సుంకాలు తగ్గించాం. మరి మనకేం దక్కింది? అమెరికా మనము రష్యా నుంచి కొంటున్న ఆయిల్పై ఇరవై ఐదు శాతం సుంకాన్ని తీసేసింది. మన ఎగుమతులపై సుంకాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించింది. ఇంకా చెప్పాలంటే, మన ఫార్మా, వజ్రాల లాంటి కీలకమైన ఎగుమతులపై సున్నా సుంకాలు. ఇదొక పెద్ద విన్ విన్ సిచ్యుయేషన్. అయితే ఈ ఒప్పందంలో అతిపెద్ద విజయమేంటో తెలుసా? మన రెడ్ లైన్స్ని కాపాడుకోవటం. అంటే కొన్ని విషయాల్లో అస్సలు రాజీపడలేదు. మన రైతులకి కీలకమైన గోధుమ, వరి, మొక్కజొన్న లాంటి పంటల్ని కాపాడుకున్నాం. అలాగే మన పాల పరిశ్రమ, పౌల్ట్రీ, మాంసం ఉత్పత్తుల జోలికి రాకుండా చూసుకున్నాం. ఇది చాలా ముఖ్యం, ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయం వెన్నెముకలాంటిది. ఈ కొత్త పద్దెనిమిది శాతం సుంకం రేటు వల్ల మనకి ఇంకో పెద్ద అడ్వాంటేజ్ వచ్చింది. మన పోటీదారులైన పాకిస్తాన్, బంగ్లాదేశ్ల కంటే తక్కువ సుంకంతో మనం అమెరికాకి ఎగుమతులు చేయొచ్చు. అంటే మన టెక్స్టైల్స్, దుస్తుల్లాంటివి అక్కడ వాళ్లకంటే చౌకగా దొరుకుతాయి. ఇది మన ఎగుమతులకు మంచి బూస్ట్ ఇస్తుంది. ఇక ఈ ఒప్పందంలో అసలైన జాక్పాట్ ముప్పై ట్రిలియన్ డాలర్ల మార్కెట్. అవును, అక్షరాల ముప్పై ట్రిలియన్ డాలర్ల అమెరికన్ మార్కెట్లోకి మన వ్యాపారాలకు ఇప్పుడు యాక్సెస్ దొరికింది. ఇది ఎంత పెద్ద అవకాశమో ఊహించుకోండి. అయితే ఈ డీల్ అనేది కేవలం అమెరికాతో మాత్రమే ముగిసిపోయే కథ కాదు. ఇది మన సుదీర్ఘ ప్రపంచ వాణిజ్య వ్యూహంలో ఒక భాగం మాత్రమే. ఇండియా వ్యూహం చాలా స్పష్టంగా ఉంది. మొదట యూరోపియన్ యూనియన్తో భాగస్వామ్యాన్ని పటిష్టం చేసుకుంది. ఆ తర్వాత ఆ ఒప్పందాన్ని ఒక బలంగా వాడుకుని అమెరికాతో మంచి డీల్ కుదుర్చుకుంది. ఇప్పుడు తర్వాతి లక్ష్యం గల్ఫ్ దేశాలు. వాళ్లతో కూడా కొత్త వాణిజ్యోప్పందాల కోసం చర్చలు మొదలయ్యాయి. ఈ మల్టీ పార్ట్నర్ విధానం వల్ల ఏం జరుగుతుందంటే, మనం ఏ ఒక్క దేశం మీదో లేదో కూటమి మీదో ఆధారపడాల్సిన అవసరం ఉండదు. రేపు అమెరికా మళ్లీ ఏవైనా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నా మన ఎగుమతులను వేరే దేశాలకు మళ్లించుకునే వెసులుబాటు మనకుంటుంది. సో ఒకే దేశంపై ఆధారపడకుండా ఇలా చాలా దేశాలతో భాగస్వామ్యాలు పెంచుకుంటున్న భారతదేశం భవిష్యత్తులో ప్రపంచ వాణిజ్య స్వరూపాన్ని ఎలా మార్చబోతోంది? ఇది ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.